పంజాబ్లో వరద పరిస్థితిని సమీక్షించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న ఆ రాష్ట్రాన్ని సందర్శించారు. వరదలకు దెబ్బతిన్న ప్రజలకు గరిష్ట స్థాయిలో సహాయం అందించేందుకు క్షేత్రస్థాయిలో ఆయన పరిస్థితిని సమీక్షించారు. ప్రధానమంత్రి పర్యటన గురించి వివరిస్తూ పంజాబ్ బీజేపీ అధ్యక్షుడు సునీల్ జాఖడ్ సోషల్ మీడియాలో ఈ విషయం తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం పంజాబ్ ప్రజలకు అండగా ఉందని ఆయన చెప్పారు. అంతకుముందు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా రాష్ట్రాన్ని సందర్శించి వరద పరిస్థితిని అంచనా వేశారని తెలిపారు. అదనంగా రెండు కేంద్ర అంతర్మంత్రిత్వ శాఖ బృందాలు కూడా వరద నష్టాన్ని అంచనా వేసేందుకు పంజాబ్ను సందర్శించాయి.